నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ తరపున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదవ తరగతి ఉత్తీర్ణత అయిన విద్యార్థులకు ప్రథమ బహుమతి మూడు వేలు, ద్వితీయ బహుమతి రెండు వేలు, తృతీయ బహుమతికి ఇద్దరికి వెయ్యి రూపాయలు అందజేశారు. ఈ సమావేశంనకు విచ్చేసిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు, గ్రామ పెద్దలకు మూడు వందల మందికి పైగా భోజన సదుపాయం కల్పించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ నుండి చైర్మన్ మరియు ఫౌండర్ అయిన వర్ల కొండయ్య, సంస్థ ట్రెజరర్ వర్ల మల్లికార్జున్ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇటువంటి కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా జరుపుతున్నందున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
బాగా.
కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా అన్ని సదుపాయాలు ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారెంతో పిల్లల మీద అభిమానంతో ఎన్నో సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. తల్లికి వందనం ప్రోగ్రాంలో మీకు ఆర్థికంగా సహాయం చేస్తున్నారు.
కొట్టండి రా రే, చప్పట్లు కొట్టండి.
రెండు ఫోన్లు.